Anitha వచ్చారు. Clap your hands. Clap your hands. Clap your hands. Listen to the music. Listen to the music. And clap your hands. Clap your hands. Listen to the music. Listen to the music. And clap your hands. And clap your hands. Tap your feet. Tap your feet. Tap your feet.
Gnanajyothi శిక్షణా కార్యక్రమం ఉన్నది. ఈ శిక్షణా కార్యక్రమము Women and Child Welfare Department, School Education Department, Government of Andhra Pradesh సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది 6 రోజుల శిక్షణా కార్యక్రమం. ఈ శిక్షణా కార్యక్రమంలో ముఖ్యంగా అంగన్వాడీ ఇన్స్ట్రక్టర్లకి ఎలా విద్యార్థులకి ఫండమెంటల్ న్యూమరసీ అండ్ లిటరేచర్ బోధించాలనేటువంటి దాని మీద ఈ శిక్షణ ఇస్తున్నారు. ఇది 6 రోజుల శిక్షణా కార్యక్రమం. ఈ శిక్షణకు సంబంధించి ప్రతి సంవత్సరం 40 రోజులు మళ్ళీ ఆన్లైన్ ట్రైనింగ్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇలా 3 సంవత్సరాలు అంటే 120 రోజుల శిక్షణా కార్యక్రమం జరగవలసి ఉంది. దీనికి సంబంధించి మెటీరియల్ ఇవ్వటం జరిగింది. ఈ మెటీరియల్ ద్వారా ఇక్కడ ఇచ్చేటువంటి ఈ పిఎల్ఎం ఎలా తయారు చేసుకోవాలి ఏమిటనేటువంటిది కూడా అంతా ఇక్కడ మా ఇన్స్ట్రక్టర్లు వారికి మా టీచర్స్ ఆధ్వర్యంలో ఆర్పీలుగా పనిచేస్తూ వాళ్ళకి చక్కటి శిక్షణ ఇస్తున్నారు. వాళ్ళు చక్కగా నేర్చుకుంటూ ఉన్నారు. ఈ శిక్షణా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నటువంటి మా ఆర్పీలకి, Child Welfare, Women and Child Welfare డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మా అంగన్వాడీ సూపర్వైజర్లకు కూడా, అలాగే శిక్షణా కార్యక్రమానికి హాజరైనటువంటి అంగన్వాడీ ఇన్స్ట్రక్టర్లకి, మా సిఆర్ఎంపీలకి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.